నంద్యాల పట్టణంలో ఎప్పుడూ లేని విధంగా పోలింగ్ కేంద్రాల్లో అధిక శాతం ఓట్లు నమోదు కావడం తెలుగుదేశం పార్టీ గెలుపుకు నాంది అని నంద్యాల టీడీపీ అభ్యర్థి ఫారూక్ తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ అభ్యర్థి ఫారూక్ మాట్లాడుతూ పట్టణంలో ఎనభై శాతం ఓటు నమోదు కావడం అభినందనీయమని, ఎప్పుడూ లేని విధంగా ప్రజలు, మహిళలు భారీ ఎత్తున పాల్గొని ఓటు హక్కును వినియోగించుకోవడం అభినందనీయమని, రాత్రి ఏడు గంటలైనా క్యూ లైన్లో ఉండి ఓటు వేయడం జరిగిందని, దీనికి తెలుగుదేశం పార్టీ గెలుపుకు నాంది అని, చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలను చంద్రబాబు నాయుడు గెలవడం ఖాయమని, మహిళలు ఆశీస్సులు చంద్రబాబు నాయుడు ఉన్నాయని తెలిపారు.
బొజ్జాంగిరెడ్డి ఫ్యామిలీ ఇప్పుడు ఉండాల్సింది రాజకీయాల్లో. నేను చెప్పిన మన దశ నిన్న రాష్ట్రం అంతా ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో ప్రజల తీర్పు ప్రభుత్వానికి చాలా వ్యతిరేకంగా ఉంది. ఎప్పుడైతే డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ఓట్లు పోలైనాయో రాష్ట్రం అంతా ప్రజా తీర్పు ప్రభుత్వానికి, స్థానికంగా ఉండే ప్రభుత్వానికి బాగా వ్యతిరేకంగా ఉంది. నంద్యాల కూడా చూసాం మేము. నంద్యాల కూడా చాలా పెద్ద ఎత్తున ఓటర్లు ముందుకు వచ్చి మహిళలు రాత్రి ఎనిమిదైనా తొమ్మిదైనా పది అయినా వెయిట్ చేసి బయట ఎంత గొడవలు జరుగుతున్నా కూడా వాడు చెక్కు చెదరు కూడా ఓటు వేశారంటే వాటి రెవల్యూషన్ వచ్చింది ప్రజలు. నేను ఈ రెవల్యూషన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చూశాను రెవల్యూషన్ రావడం ఇంత పెద్ద ఎత్తున. మరి కా మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఓటు వేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినారు. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ రెవల్యూషన్ వచ్చింది. మళ్ళీ మార్పు కోరుతా ఉన్నారు ప్రజలు. మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలా, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకము, తెలుగుదేశం పార్టీ నుండి చేపట్టిన ప్రవేశపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ ప్రజలు తెలుసుకుంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి, నేను కూడా ఊహించలేము ఇంత ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందని చెప్పి. అటు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, చంద్రబాబు అనౌన్స్ చేసినటువంటి మేనిఫెస్టోనే దీనికి ముఖ్య కారణం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని దీన్ని బాగా ఓట్ల శాతం పెంచి ఓట్లు వేసినందుకు మహానుభావులందరికీ కూడా నేను అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ నాకు మరొకసారి అవకాశం కలిగించే భాగ్యం కలిగాలని చెప్పి మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.